నమస్తే నా ప్రియమైన స్నేహితులారా, ఈ రోజు మనం ఒక అద్భుతమైన, శక్తివంతమైన మానిఫెస్టేషన్ రిచువల్తో కలిసి ఒక అసాధారణమైన ప్రయాణంలో అడుగుపెడబోతున్నాం. రాత్రి ఆకాశంలో చంద్రుడు మెరిసే వెండి వెలుగును చిమ్ముతుండగా మీ హృదయంలో దాగిన నీడలను తొలగించే ఒక పవిత్ర క్షణం ఇది. ఈ రిచువల్ 2 రోజుల పాటు మీ ఆత్మను శుద్ధి చేసి మీ కలలను సాకారం చేసే శక్తిని మీకు అందిస్తుంది. ఈ రోజు మనం మీ లోపలి అడ్డంకులను, నెగటివ్ ఎనర్జీని బయటకు తీసే క్లీన్సింగ్ రిచువల్ను చేస్తాం. రేపు మీ కలలను వాస్తవంలోకి తీసుకొచ్చే మానిఫెస్టేషన్ రిచువల్తో ముందడుగు వేస్తాం. సిద్ధంగా ఉన్నారా? ఈ పవిత్ర ప్రయాణంలో మనం కలిసి నడవబోతున్నాం. మొదటి రోజు క్లీన్సింగ్ రిచువల్. చీకటి రాత్రి నిశ్శబ్దంగా మీ చుట్టూ వ్యాపించిన వేళ మీ గదిలో ఒక చిన్న కొవ్వొత్తి వెలుగులో ఈ రిచువల్ మొదలవుతుంది. మీరు ఒక గ్లాసు స్వచ్ఛమైన నీటిని తీసుకోండి. ఈ నీరు జీవం యొక్క సారాన్ని, శుద్ధతను సూచిస్తుంది. ఈ నీరు మీ శరీరంలోని 70% జలాన్ని ప్రతిబింబిస్తుంది. భూమిపై 70% జలాన్ని సూచిస్తుంది. ఇది ఒక శక్తివంతమైన ఎలిమెంట్, ప్రతి జీవరాశికి జీవనాధారం. ఈ నీటి గ్లాసు మీ హృదయంలోని భావోద్వేగాలను, ఆలోచనలను స్పర్శించే ఒక పవిత్ర పాత్ర. ఇప్పుడు సైంధవ ఉప్పు తీసుకోండి. ఈ ఉప్పు హిమాలయాల గుండె నుండి వచ్చిన పవిత్రమైన శక్తి. దీని స్ఫటిక రూపం కాంతిని ప్రతిబింబిస్తూ మీ లోపలి చీకటిని శుద్ధి చేసే శక్తిని కలిగి ఉంటుంది. సైంధవ ఉప్పు లేకపోతే హిమాలయన్ పింక్ సాల్ట్ లేదా నల్ల ఉప్పు ఉపయోగించండి. చివరి ఆప్షన్గా మీ ఇంట్లో ఉన్న సాధారణ వంట ఉప్పు కూడా సరిపోతుంది, కానీ సైంధవ ఉప్పు యొక్క శక్తి అసాధారణం. ఒక చిటికెడు ఉప్పును నీటిలో కలపండి. అది నీటిలో కరిగిపోతూ ఒక మాయాజాల శక్తిని సృష్టిస్తుంది. ఇప్పుడు ఒక చిన్న కాగితం స్లిప్ తీసుకోండి. ఈ కాగితం మీ ఆత్మ యొక్క ప్రతిబింబం. మీకు ఇష్టమైన రంగు పెన్ను ఎంచుకోండి, బహుశా లోతైన నీలం లేదా గులాబీ రంగు లేదా ఆకుపచ్చ రంగు. ఇది మీ హృదయాన్ని సంతోషంతో నింపుతుంది. ఈ కాగితంపై మీ పేరును రాయండి. మీ పేరు మీ గుర్తింపు, మీ ఆత్మ యొక్క సంతకం. మీరు కేవలం మీ మొదటి పేరును రాయవచ్చు లేదా ఇంటి పేరును కూడా జోడించవచ్చు. ఇది మీ హృదయం చెప్పే ఎంపిక. ఈ కాగితం మీ లోపలి భావోద్వేగాలను, మీ అడ్డంకులను, మీ భయాలను, మీ నొప్పులను సూచిస్తుంది.
మీ మనసులో ఒక ఉద్దేశ్యాన్ని గుండెలో లోతుగా ఉంచండి. మీ మానిఫెస్టేషన్కు అడ్డంకులుగా ఉన్న ఏవైనా నెగటివ్ ఆలోచనలు, భయాలు, లిమిటింగ్ బిలీఫ్స్ అవన్నీ ఈ క్షణంలో గుర్తుకు తెచ్చుకోండి. మీరు ఏదైనా కలను సాకారం చేయాలనుకున్నప్పుడు మీ మనసులో ఒక తెలియని భయం, ఒక అడ్డంకి, ఒక గందరగోళం కలుగుతుంది కదా? ఆ భావనను ఈ కాగితంలో బంధించండి. ఈ కాగితాన్ని మడవకండి, దాన్ని ఆ నీటి గ్లాసులో సున్నితంగా ఉంచండి. నీరు ఆ కాగితాన్ని స్పర్శిస్తూ మీ లోపలి నీడలను కరిగించడం ప్రారంభిస్తుంది. రాత్రి యొక్క శక్తి. ఈ గ్లాసును మీ నిద్రించే స్థలం దగ్గర ఉంచండి. మీ పడక కింద ఖాళీ ఉంటే అక్కడ జాగ్రత్తగా ఉంచండి. లేదా మీ పడక పక్కన ఒక సురక్షితమైన చోట. ఈ గ్లాసు రాత్రంతా మీతో ఉంటుంది. చంద్రుడి వెలుగులో, నక్షత్రాల నీడలో మీ లోపలి నెగటివ్ ఎనర్జీని శాంతంగా గ్రహిస్తూ, శుద్ధి చేస్తూ. ఈ రాత్రి మీ ఆత్మ ఒక లోతైన నిద్రలోకి జారుకుంటుంది. ఈ నీరు మీ భయాలను, నొప్పులను తనలోకి తీసుకుంటుంది. ఉదయం యొక్క శుద్ధి. సూర్యుడు ఆకాశంలో కాంతిని చిమ్ముతూ కొత్త రోజును ఆహ్వానిస్తున్న వేళ మీరు ఈ గ్లాసును తీసుకోండి. స్నానం చేయడానికి ముందు ఈ పనిని చేయండి, ఎందుకంటే ఈ క్షణం మీ ఆత్మను తాజాగా చేస్తుంది. ఈ నీటిని బయటకు తీసుకెళ్లండి. ఒక చెట్టు కింద, ఒక మొక్క పక్కన లేదా ఒక కుండీలో ఈ నీటిని శాంతంగా పోయండి. ఈ నీరు మీ లోపలి నీడలను భూమిలోకి తీసుకెళ్లి వాటిని శాశ్వతంగా కరిగిస్తుంది. కాగితం బహుశా నీటిలో కరిగిపోయి ఉంటుంది, కానీ అది మిగిలి ఉంటే దాన్ని ఒక మొక్కలో లేదా చెట్టు కింద జాగ్రత్తగా ఉంచండి. రోడ్డుపై ఈ కాగితాన్ని విసిరివేయకండి, ఎందుకంటే అది మీ గుర్తింపు. ఈ రిచువల్ పూర్తయిన తర్వాత స్నానం చేయండి. నీరు మీ శరీరాన్ని తడమగానే మీరు ఒక అసాధారణమైన తేలికను, శాంతిని అనుభవిస్తారు. మీ హృదయం నీడల నుండి విముక్తి పొంది కొత్త శక్తితో నిండిపోతుంది. మీరు ఒక భారం తొలగిపోయినట్లు, ఏదో మీ నుండి బయటకు వెళ్లిపోయినట్లు అనుభూతి చెందుతారు. రేపటి రోజు మానిఫెస్టేషన్. ఈ రోజు మీ ఆత్మను శుద్ధి చేశాం. రేపు మీ కలలను సాకారం చేసే రిచువల్తో మీ ఉద్దేశ్యాలను వాస్తవంలోకి తీసుకొస్తాం. ఈ రెండు రిచువల్స్ ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటాయి. ఒకటి మీ లోపలి అడ్డంకులను తొలగిస్తే, మరొకటి మీ కలలకు రెక్కలు తొడుగుతుంది. ఈ రిచువల్ను మీరు ఇతర టెక్నిక్లతో కలిపి కూడా చేయవచ్చు, కానీ దీని శక్తి అసాధారణం.
మీ హృదయానికి ఒక సందేశం. మీరు ఈ రిచువల్ను చేస్తున్నప్పుడు మీ హృదయంలో ప్రేమను నింపుకోండి. మీరు మీతో మీరు ప్రేమలో ఉండండి. మీ ఆత్మ ఒక అద్భుతమైన శక్తి మరియు ఈ రిచువల్ ఆ శక్తిని మేల్కొల్పుతుంది. ఈ రాత్రి మీరు నిద్రలోకి జారుకున్నప్పుడు మీ కలలు కాంతితో నిండిపోతాయి. రేపు మీరు ఒక కొత్త శక్తితో, కొత్త ఆశతో మేల్కొంటారు. మీ అందరికీ నా ప్రేమ. మీరు ఎల్లప్పుడూ ప్రేమించబడతారు.